నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను శిరస్సు వంచి. ఈరోజు మన ఈ కార్యక్రమానికి ప్రత్యేక అతిథిగా వచ్చినటువంటి మన కలెక్టర్ మేడం గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఆడపిల్లలు మంచి ఉత్తీర్ణత స్థానంలోకి వస్తేనే ఆ కుటుంబం, ఆ ఇల్లు మంచిగా గడవడానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి. మగవాళ్ళ కంటే కూడా ప్రతి దాంట్లో కూడా తీసుకునే ఉద్య విధంగా ప్రతి ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ, ఇండస్ట్రీ కానీ, అలాగే ఏదైనా గవర్నమెంట్ జాబ్ కానీ ఆడపిల్లలకే ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి సాధించగలుగుతున్నారు. మగవాళ్ళు ఎప్పుడు కూడా కొంచెం వెనకబడుతున్నారు, మీతో పాటు పోటీ పడడానికి కూడా కష్టపడుతున్నారు. అది చెప్పడానికి నేను చాలా గర్వపడుతున్నాను. ఎందుకంటే ఆడపిల్లలు రేపు పొద్దున్న చాలా ఉత్- ఉత్తీర్ణ స్థానంలోకి రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి ఈ వచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా నా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.